కనుమను పురస్కరించుకుని మంగళవారం రంగారాయుడు చెరువులో జరగనున్న శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి తెప్పోత్సవ కార్యక్రమానికి సంబంధించి భద్రతా ఏర్పాట్లను ఒంగోలు నగర డీఎస్పీ వి నారాయణ స్వామిరెడ్డి పరిశీలించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేపట్టాల్సిన భద్రతా ఏర్పాట్లపై సూచనలు చేశారు.
సపరేట్ సపరేట్ ఒక ఒక తెప్పలోనే
ఓకే, స్వామి వారు మొదట ఎక్కుతారు సార్. ఇప్పుడు బోటు పెడుతున్నాం, ఇంజన్ ఇది హాఫ్ అవర్లో క్లియర్ కావాలి మొత్తం. అసలు ఇసుకేస్తారు మొత్తం.
చుట్టూ బొంగులు కట్టారు.
కల్చరల్ వచ్చేసి అక్కడ స్వామివారు రావడం ఒక అరగంట లేట్ అయింది అనుకోండి.
బారికేడ్లు నిర్మించి ట్రాఫిక్ను నియంత్రించాలని అన్నారు. Ongole taluka circle inspector Bhaktavatsal Reddy, sub inspector Suman, Shri Prasanna Chennakesava Swamy దేవస్థాన committee chairman Edupalli Gurunatharao, deputy mayor Vemuri Suryanarayana, Kurra Prasad Babu, Puchakayala Govardhan Reddy, Emani Madan Mohan, Daka Hanumareddy, supervisor director Vallepu Murali ఉన్నారు.
పారవేట ఇతర దేవుళ్ళ పారవేట కార్యక్రమం జరుగుతుంది. అటు భక్తులందరూ ప్రశాంతంగా వచ్చి దర్శించుకుపోవాలి. అయితే ఒకరొకరు తోసుకోకుండా, చెరువులోకి జారి పడుకోకుండా, ఆ చిన్న మన కర్రల మన బ్యారికేడ్ పెడితే దాని మీద పడి ఏదంటే ఎక్కడి నుంచే కనపడతారు దేవుడితో. అటు దయచేసి ప్రశాంతంగా తోసుకోకుండా దేవుణ్ణి వీక్షించాలని కోరుకుంటున్నాం. అట్లే వచ్చేటప్పుడు ఎక్కువ బంగారు నగలు వేసుకొని రాకోకుండా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. చిన్న పిల్లలు వృద్ధులు ఉన్నప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. కొంచెం క్రమశిక్షణ ఉండి మా అందరితో సహకరించి దైవ కార్యక్రమాన్ని.
ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. చెన్నకేశవ స్వామి గుడి, కాశీ విశ్వేశ్వర స్వామి గుడి తెప్పోత్సవం సందర్భంగా ఈరోజు మన డిఎస్పీ గారు, మన భక్తవత్సలరెడ్డి సిఐ గారు, సుమన్ ఎస్ఐ గారు, ఇంకా వాళ్ళ సిబ్బంది కూడా వచ్చి ఏర్పాట్లు పర్యవేక్షించారు. మా మున్సిపల్ సిబ్బంది కూడా, కమిషనర్ గారు అందరూ కూడా పర్యవేక్షించి వాటర్ లెవెల్స్ కూడా అన్ని చూసుకున్నారు. ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు గారు అందరూ కూడా జాగ్రత్తగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అందరూ కూడా విచ్చేసి తెప్పోత్సవాన్ని తిలకించి స్వామివారి ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాం.
ఒంగోలు నగరంలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి దేవస్థానం మరియు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానముల జంట తెప్పోత్సవము పదహారవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు రంగారాయుడు చెరువులోని తెప్పోత్సవం బ్రహ్మాండంగా నిర్వహించబడుతుంది. శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారు ఆలయం నుంచి బయలుదేరి శర్మ కాలేజీ, గద్దలగుంట మీదుగా స్వామివారు రంగారాయుడు చెరువు చేరుకుంటారు ఊరేగింపుగా. స్వామివారి వచ్చేలోగా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడమైంది. నళిని డాన్స్ ప్రియ అకాడమీ వారిచే డాన్స్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడమైంది. ఈ భద్రతా ఏర్పాట్ల కొరకు మన ఒంగోలు డివిజన్.